Welcome to A1TV Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే, జనగామ జిల్లా CPM కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడుతూ, సిపీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే Kadiyam Srihari పార్టీ శ్రేణులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లింగాల గణపురం మండలం కార్యదర్శి బొడ్డు కరుణాకర్ ఇంటిపై BRS నాయకులు దాడి యత్నం చేయడంతో భయాందోళనకు గురైన అతని భార్య ఉపేంద్ర పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించిందని తెలిపారు. దాడి చేసిన వారిపై కేసులు నమోదు చేయకపోవడంతో ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో CPM అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
పంచాయతీ ఎన్నికలు అనేవి పార్టీల గుర్తు మీద కాకుండా ఆ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి వాళ్ళను సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా ఎన్నుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ క్రమంలో లింగాల గణపురం మండలంలో సిర్పూర్ గ్రామంలో CPM మండల కార్యదర్శి అయినటువంటి కరుణాకర్ భార్య ఉపేంద్రమ్మను మీరు కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నారు అనేటటువంటి నెపంతో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి గూండాలు మల్లేషు, సంజీవ తదితరులు ఇష్టానుసారంగా బూతులు తిట్టడమే కాకుండా కరుణాకర్ ఇంటి మీదకి పోయి దాడికి ప్రయత్నం చేశారు. అట్లాగే ఆమెను అవమానకరమైనటువంటి పద్ధతుల్లో బూతులు మాట్లాడి చెప్పుల దండలేసి గ్రామంలో తిప్పుతామని చెప్పి అవమానించేటటువంటి పద్ధతుల్లో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఆమె పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి ఘటన జరిగింది. ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తున్నటువంటి కలెక్టరు వెంటనే జోక్యం చేసుకొని అక్కడ ప్రజాస్వామిక పద్ధతుల్లో శాంతియుతంగా ఎన్నికలు జరిగేటట్టుగా, ప్రచారం జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కలెక్టర్. మరి ఇలాంటి ఘటన జరిగింది, మా మీద దాడి జరిగింది, ఇంటి మీద వచ్చి దాడి చేశారు, రోడ్ల మీద అవమానకరంగా మాట్లాడుతున్నారు అని చెప్పి జరుగుతున్నప్పుడు ఘటన జరిగి ఇట్లా ఆత్మహత్య మొత్తం రాజకీయాలుగా చూసినప్పుడు మతోన్మాదానికి వ్యతిరేకంగా ఈ దేశ రాజ్యాంగ హక్కుల పరిరక్షణ.
నాకు ఖచ్చితంగా అట్లా సాయంత్రం కాగానే అంతే తప్ప మరొకటి లేదు. దయచేసి మీ అందరినీ కూడా నేను కోరుతున్నా, దయచేసి.